అన్నగారి గురించి మాట్లాడాలంటే, అన్నగారు ఆయన జీవితంలో కానీ, సినిమాల్లో కానీ, రాజకీయాల్లో కానీ మనస వాచ కర్మేణ ఆయన ఏమి చెప్పాడో అది 100కి 100 పాళ్ళు అమలు చేసినటువంటి మనిషి ఎన్టీ రామారావు గారు. ఇది మానవునికి సాధ్యం కాదు. చెప్పటం చెప్తాం కానీ అమలు చేయటం కష్టం. నిష్కల్మషమైన మనిషి, నిండు నిజాయితీ ఉన్నటువంటి మనిషి. రాజకీయాల్లో ఇంతమంది మీద ఆరోపణలు ఉన్నాయండి, అవినీతి ఆరోపణలు ఇవన్నీ. మీరు ఎక్కడ ప్రపంచం అంతా చూడండి, ఒక్క ఎన్టీ రామారావు గారి మీదనే ఒక చిన్న మచ్చ కూడా ఆరోపణ ఎవరు చేయలేనటువంటి నిజాయితీ పరుడు ఎన్టీ రామారావు. ఆ మాటకు వస్తే ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆయన్ని మెచ్చుకుంటున్నారు. చివరికి ఆయన అందరి ఆమోదం పొంది దైవాంశ సంభూతుడుగా పేరు వస్తున్నటువంటి మనిషి ఎన్టీ రామారావు. ఎందుకు? ఆయన చేసిన పనులు అలాంటి. సినిమాల్లో మీరు చూస్తే నేనంట ప్రపంచ సినీ రంగంలో సినిమా నటుల్లో నంబర్ 1 ఎన్టీ రామారావు గారు అంటారు. అది ఇంగ్లీష్ కానీ, హిందీ కానీ, ఉర్దూ కానీ, ఏ భాష అయినా కానీ, ఎంతమంది అన్న ఉండదు. ఎందుకు? సినిమాల్లో ఎవరైనా ఒక రంగంలోనే మెప్పించగలరు. అయితే విలన్గాను అయితే హీరోగాను మెప్పించగలరు. కానీ ఎన్టీ రామారావు గారు రెండు పాత్రల్లో అనేక వేశాడు, 5 పాత్రలు వేసినవి ఉన్నాయి. కానీ శ్రీకృష్ణుడు దుర్యోధనుడు, శ్రీరాముడు రావణుడు, ఈ 4 పాత్రల్లో నటనలో 1, 2, 3, 4 ర్యాంకింగ్ ఇవ్వగలరా మీరు? ఇవ్వగలరా? ఏది 1, ఏది 2? అన్నీ ఒకటే. That is NT Ramarao. ఆనాడు రాముడు కృష్ణుడు రామాయణ మహాభారతాలు రాస్తే మనం చదువుకున్నాం, కానీ రూపం ఎట్లుంటుందో ఎవరికన్నా తెలుసా? రామారావు గారే ఇతిహాసాలని సినిమాల రూపంలో తీసుకొని రాకపోయి ఉంటే మనకు ఎలా తెలిసింది? రాముడన్నా కృష్ణుడన్నా రామారావు గారు. నేను మొన్న యూట్యూబ్ ఛానల్ పెడితే ఉత్తర భారతదేశానికి ప్రపంచానికి కూడా పంపబోయా ఈ రాముడు కృష్ణుడుగా అన్నగారిని అని మన professor data scientist professor Venkatrao గారు ఉన్నారు. ఆయన అంకితమైన NTR భక్తుడు. పంపమంటే ఉత్తర భారతదేశంలో ఏ మూలలో ఎవడో మనకేం తెలియదు. ఆ చూసిన వాళ్ళు భగవాన్ రామారావు సాబాన్ని అట్లా మెచ్చుకుంటున్నారంట, కామెంట్స్ చేస్తున్నారంట, వాళ్ళు కూడా చూస్తున్నారు లైక్ that. మరి అంత ఔన్నత్యం అదే కాదు ఏమండి, సినిమాల్లో పౌరాణికాలు ఉన్నాయి, జానపదాలు ఉన్నాయి, చారిత్రకం ఉంది, సాంఘికం ఉంది. ఈ నాలుగు రంగాల్లో పౌరాణికంలో ఇక తిరిగేది. జానపదంలో ఏమనుకునేవాళ్ళు పెద్దలకు తెలుసు, ఈ తరం పిల్లలకు తెలియదు. కాంతారావు గారు నెంబర్ 1 అనేవాళ్ళు మొదట బాగా. కాంతారావు గారిని మించిపోయిందా లేదా ఎన్టీ రామారావు గారు? అది పెద్ద ఆయనకు తెలుసు, మించిపోయింది కదా. That is NT Ramarao.